Hello, happy Sunday అందరికీ. ఈరోజు ఏమీ లేదండి, వంట చేయాలంటే ఏమి కూరగాయలు లేవు, అందుకని ఫాస్ట్గా వంట అవ్వాలనేసి అన్నం వండి ముందు పోపు పెట్టాలనుకున్నాను. ముందు బాండిలో ఆయిల్ వేసుకోవాలి, జీలకర్ర, పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగినాక దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలి. ఆ వేగితేనే ఆ అన్నంకి టేస్ట్ వస్తుంది. కొద్దిగా మళ్ళీ కొత్తిమీర వేసిన తర్వాత, కరివేపాకు వేసిన తర్వాత బాగా కొంచెం ఫ్రై చేసి అన్నం వేసేసుకోవాలి. వండిన అన్నంలో కొద్దిగా సాల్ట్ వేసి కలిపెట్టుకున్న అన్నం వేసేసుకోవాలి. మంచిగా కొద్దిగా వేడైన తర్వాత దించేసేయాలి. మీకు కూర ఏం అవసరం ఉండదు, అప్పటికప్పుడు టిఫిన్ బాక్స్లకు కానీ మనం తినడానికి బాగుంటుంది. ఫాస్ట్గా అవ్వాలనుకుంటే కూర లేకుండా ఇది మంచి పని, తొందరగా అయిపోతుంది వంట. ఏమీ లేనప్పుడు కూడా ఇలాంటివి బాగా పనికొస్తాయి మనం చేసుకోవడానికి. ఒక ఉల్లిపాయలు ఉంటే చాలు, కూరగాయలు అవసరమే లేదు, ఒక్క పూటకి మాత్రం సరిపోతుంది, టేస్ట్గా ఉంటుంది. ఒకసారి చేసుకొని ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Bye. చూడండి, వేడి అయ్యింది, తినండి, ఎంజాయ్. Happy Sunday.